Hi, happy Diwali. Hi అందరికీ హ్యాపీ దివాళీ.
సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి.
మరి ఏమి కావాలనే పెనుమటి, మరి ఏమి కావాలనే. గాజులను కొల్లరా, సీరలను కొల్లరా, నీవే కావాలిరా సువానంట, నీవే కావాలిరా.
లైక్ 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 చేయండి.
పాటమ్మతో నీ పానము నాకు చదువులమ్మరా, పేదోనింట్లో పుట్టిన పేగు బంధము నీవురా. బుక్కెడు పువ్వరా, ముఠ సుక్కల ధారను నీవురా. నా 2 ఎకరాలను కన్నా చూడలే, అయ్యా నగరి కర్రు అట్టి పొలము దున్నలే.
లైక్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి.
మదన సుందారి మదన సుందారి కన్నుల్లో కనబడే కైనీడ గురుతో మదన సుందారి. మదన సుందారి మదన సుందారి నీళ్ళల్లో కనబడు నీ నీడ గురుతే మదన సుందారి. మదన సుందారి మదన సుందారి మందూరు నీడే మదన సుందారి. మదన సుందారి మదన సుందారి ఎంత నీకు లేడు అత్త నీ కొడుకు మదన సుందారి. మదన సుందారి మదన సుందారి సిరగోనెలోనిటి సింతల చూడే మదన సుందారి. మదన సుందారి మదన సుందారి సిరగోనెలోనిటి సింతల నీడే మదన సుందారి. మదన సుందారి మదన సుందారి దొరికిండు నీ కొడుకు మరవన్యగాడు మదన సుందారి. మదన సుందారి మదన సుందారి ఎంత నీకు లేడు అత్త నీ కొడుకు మదన సుందారి. మదన సుందారి మదన సుందారి బొంగరాలు ఆడేటి బోడల్ల చూడే మదన సుందారి. మదన సుందారి మదన సుందారి బొంగరాలు ఆడేటి బోడల్ల చూడే మదన సుందారి.
Hi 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 hello, comment చేయండి. ఎడిట్లో ఉంటే ఏమొస్తుంది? కామెంట్ చేయొచ్చు కదా, లైక్ కొట్టచ్చు, కామెంట్ చేయండి. హాయ్, నమస్తే.
వస్తుండ్రు, వెళ్ళిపోతాండ్రు. లైవ్కు ఎవరు రావడం లేదు. 23.
ఏదో ఒకటి మెసేజ్ చేయండి, మెసేజ్ చేయండి, కామెంట్లో మెసేజ్ చేయండి.
హాయ్. నమస్తే అందరికీ, హ్యాపీ దివాళీ. మెసేజ్ చేయండి, కామెంట్లో ఏదో ఒకటి చేయండి, మాట్లాడదాం. అందరు బాగున్నారా? తినేసారా? అన్నం తిన్నారా? బ్రదర్ వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నావా? కామెంట్లు చేయవంటే లైవ్లో మెసేజ్ చేయంటే వాట్సాప్ చేసినావు. ఏం పాట పాడాలి? సాంగ్. గాజులల్ల పోరడ గాజులల్ల పోరడా, గల్లీ గల్లీకి నీది గాజుల సప్పుడు రో గాజులల్ల పోరడా, గాజులల్ల పోరడ వరి గాజులల్ల పోరడా, బొంకిచ్చి బోర్లేసి బొంబాయి తీసుకెళ్తివో గాజులల్ల పోరడా, గాజులల్ల పోరడ వరి గాజులల్ల పోరడా, సంధి సంధికి నీది సైకిల్ సప్పుడు రో గాజులల్ల పోరడా, గాజులల్ల పోరడ వరి గాజులల్ల పోరడా, సినిగే పువ్వాటుంటి సెల్లెల వాసత్తిరో గాజులల్ల పోరడా, గాజులల్ల పోరడ వరి గాజులల్ల పోరడా, తంగెడు అటువంటి తల్లిని వాసత్తిరో గాజులల్ల పోరడా, గాజులల్ల పోరడ వరి గాజులల్ల పోరడా, మొగిలి పువ్వటువంటి మొగనికి వాసత్తిరో గాజులల్ల పోరడా, గాజులల్ల పోరడ వరి గాజులల్ల పోరడా, అల్లి పువ్వటువంటి అక్కల వాసత్తిరో గాజులల్ల పోరడా, గాజులల్ల పోరడ వరి గాజులల్ల పోరడా, గల్లీ గల్లీకి నీది గాజుల సప్పుడు రో గాజులల్ల పోరడా, గాజులల్ల పోరడ వరి గాజులల్ల పోరడా, తంగెడు అటువంటి తల్లిని వాసత్తిరో గాజులల్ల పోరడా. బ్రదర్ ఏమంది ఇందులో మెసేజ్ రావడం లేదు కామెంట్లో. సార్ నీకు వాట్సాప్ మెసేజ్ పెడుతున్నాను.
ఆ కామెంట్లు రావడం లేదు అసలు, ఎందుకు మరి? అసలు వాట్సాప్లో మెసేజ్ పెట్టినా చూడు. మీరు చేస్తలేరా వస్తలేవా? నాకు అర్థం అవుతలేదు. కామెంట్ ఆపు లేదా బాగానే ఉంది.
కట్టుబడి ఉండాలని గుర్తుంచుకో.
కట్టుబడి ఉండాలి కదా. 30 మంది వచ్చేసి వెళ్ళిపోయినారు. లైవ్ లైవ్ నేను కూడా లైవ్ ఆపే.